మేడ్చల్ జిల్లా కండ్లకోయ సీఎంఆర్ ఇంజనీరింగ్ కళాశాల మహిళా హాస్టల్ వాష్రూమ్లలో విద్యార్థినుల రహస్య వీడియోలు తీశారన్న ఆరోపణలతో మొదలైన ఆందోళనలు నిరసనల మధ్య అట్టుడికింది. బుధవారం రాత్రి నుంచి గురువారం వరకు కొనసాగిన ఉత్కంఠతో ఎటకేలకు కళాశాల యాజమాన్యం నిజ నిర్ధారణ వేసింది. ఆయన విద్యార్థి సంఘాలు చేపట్టిన నిరసనలు, ఆందోళనలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. విద్యార్థుల ఆందోళనకు ఎన్ఎస్యుఐ, ఏబీవీపీ, ఎస్ఎఫ్ఐ, బీజేవైఎం విద్యార్థి సంఘాలు మద్దతు పలికాయి. ఆయా సంఘాల నాయకులు విద్యార్థుల సమస్యలు తెలుసుకుని లేడీస్ హాస్టల్ ఎదుట విద్యార్థులతో పాటు ఆందోళనకు దిగారు. బాధితులపై కఠిన చర్యలు తీసుకునే వరకు విరమించేది లేదని స్పష్టం చేశారు. కాలేజీలో జరుగుతున్న ఆందోళనలు తెలుసుకున్న విద్యార్థులు తల్లిదండ్రులు హాస్టల్ వద్దకు చేరుకుని వారి వారి పిల్లలను తీసుకుని వెళ్లారు. విషయం తెలుసుకున్న Medchal ACP Srinivas Reddy CMR college hostel కు చేరుకుని విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడి విద్యార్థుల ఫిర్యాదుపై ముమ్మర దర్యాప్తు చేపట్టి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని విద్యార్థులను శాంతించాలని కోరారు.
వెంటనే సీజ్ చేయాలి, సీజ్ చేయాలి. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice.
CMR college girls hostel వద్ద విద్యార్థుల ఆందోళనకు విద్యార్థి సంఘాల నేతలు కూడా మద్దతు తెలుపుతా ఉన్నారు. ప్రస్తుతం విద్యార్థి సంఘాలకు చెందినటువంటి మహిళా నేతలు కూడా కాలేజ్ హాస్టల్ లోపలికి గేటు ఎక్కి లోపలికి దూకి వాళ్ళ ఆందోళనకు మద్దతు తెలుపుతా ఉన్నారు. ప్రస్తుతం విజువల్స్ లో చూడొచ్చు. ఉదయం నుంచి విద్యార్థుల ఆందోళన కొనసాగుతోంది. నిన్న సాయంత్రం కూడా విద్యార్థులు ఆందోళన కొనసాగించారు. రాత్రి విరమింపజేశారు. కొన్ని డిమాండ్లను కూడా వాళ్ళు కాలేజీ యాజమాన్యం ముందు పెట్టారు. కానీ ఈ రోజు ఉదయం కాలేజీ యాజమాన్యంతో పాటు సిబ్బంది చేరుకొని రివర్స్ లో విద్యార్థులనే బెదిరించే ప్రయత్నం చేశారు. దీంతో
Justice! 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 We want justice! We want justice! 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 We want justice!
బయటకు అనుమతించకపోవడంతో విద్యార్థులంతా కూడా గేటు ఎక్కి
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
We want justice!
దీనికి సంబంధించి మాత్రము ప్రధానంగా ఇక్కడ మాత్రం వచ్చి చెప్తున్నారు. మూడు నెలల నుంచి కూడా దీనికి సంబంధించి సీసీ కెమెరాలు పనిచేయట్లేదని చెప్తున్నారు. అంతేకాకుండా ఇందులో ప్రధానంగా పోలీసులు చెప్తున్నారు. మరోవైపు ఇక్కడ సీసీ కెమెరాలు కూడా పని చేయట్లేదని మాత్రం చెప్తున్నారు. ఎందుకంటే 3 నెలల నుంచి పనిచేయట్లేదు, తాము ఇక్కడికి వచ్చి 3 నెలలు అవుతుంది, 3 నెలల నుంచి కూడా పని చేయట్లేదని చెప్పి కాలేజీ యాజమాన్యం సిబ్బంది చెప్తున్నారు.
విద్యార్థులతో చెలగాటము, విద్యార్థులతో చెలగాటము. రావాలి రావాలి, చెప్పాలి చెప్పాలి, సమాధానం చెప్పాలి, రావాలి రావాలి, చెప్పాలి చెప్పాలి, రావాలి రావాలి, చెప్పాలి చెప్పాలి.
గ్లాస్ దించానా? రాత్రి సిఎంఆర్ కాలేజీలో గర్ల్స్ హాస్టల్లో అమ్మాయిల బాత్రూమ్
డౌన్ చేయి శ్రీధర్, లోగో డౌన్ డౌన్ చేయి, ఈటీవీ అన్న డౌన్ చేయన్న.
పక్కన ఎవరో కదులుతున్నట్టుగా షాడో కనిపించినట్టు ఒక అమ్మాయి అనుమానం వ్యక్తం చేసి వెంటనే ఆమె వార్డెన్ నోటీస్కు తీసుకుపోవడం జరిగారు. అయితే ఈ క్రమంలో అమ్మాయిలందరూ కూడా ఇంతకుముందు కూడా కొన్ని వీడియోలు తీసి ఉంటారు అని అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన దరఖాస్తు మేరకు కేసు నమోదు చేయడం చేసే ఒక ఐదుగురు వ్యక్తుల మీద అనుమానం ఉంది అని చెప్పడం జరిగింది.
కాకా రాజు.
వెంటనే ఫింగర్ ప్రింట్ వాళ్ళని కూడా పిలిపించి ఆ కిటికీ పైన ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయని చూడడం జరిగింది. ఒక 2 ఛాన్స్ ప్రింట్స్ అయితే ఉన్నవి, అవి ఎవరి అన్నది వెరిఫై చేస్తున్నాము. ఐదుగురు కూడా ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఎవరైతే అనుమానించారో వాళ్ళందరి ఫోన్లు కూడా తీసుకొని ప్రాథమికంగా మెమరీలో ఉన్న వరకు చూడడం జరిగింది. ఇప్పటివరకు అయితే ఎటువంటి వీడియోలు కనబడలేదు. అవకాశం ఉంది కాబట్టి దానికోసం కూడా మేము క్యాట్కు పంపించి ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా అందులో ఒకవేళ డిలీటెడ్ ఉన్నా సరే వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చి విజిట్ చేయడం జరిగింది. పరిస్థితి ఎట్లా ఉంది, యాక్చువల్గా నిజంగా అట్లా తీసే అవకాశం ఉందా అని చూడడం జరిగింది. ఇందులో కొంత మేనేజ్మెంట్ నిర్లక్ష్యం కనబడుతుంది. మహిళల రూమ్ల వెనకాల లేబర్కు 2 రూములు పెట్టడం జరిగింది. అక్కడనే వెంటిలేటర్ కూడా ఉండడం జరిగింది. సో అనుమానానికైతే అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే కాంకరెంట్గా ఎవిడెన్స్ అయితే ఏమీ లభించలేదు తీసినట్టుగా. ఒకవేళ అటువంటిది ఏదున్నా దానికి సంబంధించి మేనేజ్మెంట్ కానీ కాలేజీ ఉద్యోగుల మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు సార్? ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారు ఐదుగురిని?
లేవు లేవు, అది ట్రూ. హిడెన్ కెమెరా అనేది లేదు. అది క్లియర్.
అదుపులోకి తీసుకున్నారు సార్ ఐదుగురిని?
ఇక్కడ ఏమి సమాచారం అయితే మనకు రాలేదు. మనము షీటీమ్ మీటింగ్స్ కూడా పెట్టడం జరిగింది ఈ కాలేజీలో, ఇదే విధంగా చుట్టుపక్కల అన్ని కాలేజీలో పెట్టడం జరిగింది. అప్పుడు కూడా విద్యార్థులకు చాలా క్లియర్గా ఎటువంటి సమస్యలను మన నోటీసు తీసుకురమ్మన్నాం. మా నెంబర్ కూడా అందరి అందుబాటులో పెట్టడం జరిగింది. మనకు ఎవరు కూడా చెప్పలేదు.
సార్, వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు.
సెక్రటరీ ఉంటారు, చైర్మన్ మేడమే వచ్చేవాళ్ళు. చైర్మన్ మేడం లేని కారణంగా మేడం పంపించారు. The words and then you can raise your voice. Let us speak what she has observed from past 2 hours. Would like to answer. మీరు దయచేసి కొంచెం.
ఆ క్యాంపస్ లో సీసీ కెమెరాలే పనిచేయట్లేదు అంటున్నారుగా.
అది చూశారండి, ఆల్రెడీ పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, వాళ్ళు కలెక్ట్ చేసినారు. మాకైతే ఏం కనబడలేదు. అవి ఆల్రెడీ పోలీస్ వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు.
అసలు సీసీ కెమెరాస్ పనిచేయట్లేదు అంటున్నారు
సీసీటీవీ ఉన్నాయండి అన్ని చోట్ల, మొత్తం సిఎంఆర్ గ్రూప్ లో అన్ని చోట్ల సీసీటీవీ ఫుటేజ్ ఉన్నది. అదేం లేదు అనేది దాంట్లో ఏం లేదు.
ఇప్పుడు ఆ క్యాంపస్ లో కూడా వర్క్ చేస్తున్నాయి కదా, అదంతా కూడా పోలీసులకి ఇచ్చారా?
అన్ని వర్క్ చేస్తున్నాయి సీసీ కెమెరా. అన్ని వాళ్ళ దగ్గర కావాల్సిన ఇన్వెస్టిగేషన్ లో వాళ్ళకి తగ్గట్టుగా మేము సపోర్ట్ చేస్తున్నాము. అన్ని డివిఆర్ లో అన్ని కూడా రికార్డ్ అయి ఉన్నాయి. సో వాళ్ళకి ఎప్పుడు కావాలన్నా కానీ మేము దాన్ని ఇస్తాము. అదే కాకుండా మేము మా తరఫు నుంచి ఇమీడియట్ గా కూడా ఒక ఎంక్వైరీ కమిషన్ వేసినాము. నా ఐదుగురు lady staff, senior professors already మా కాలేజీలోనే 18 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా వాళ్ళతో పాటు పోలీస్ వాళ్ళతో పాటు కూడా ఉన్నారు. అక్కడ వాళ్ళు కూడా వెళ్ళి పిల్లలతో మాట్లాడి ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేస్తున్నారు. అండ్ వాళ్ళకి 100% భరోసా ఇస్తున్నాము. మేము రాత్రి అంతా కూడా ఇక్కడే ఉన్నాము. ఇప్పుడు కూడా పొద్దున్నే మార్నింగ్ 8 కల్లా వచ్చేసి ఉన్నాము. మేము మా అమ్మాయిలు అంటే మా అమ్మాయిలు అండి, వాళ్ళు సిఎంఆర్ కాలేజీలో స్టూడెంట్స్ అంటే మా అమ్మాయిలు వాళ్ళు. వాళ్ళ భద్రత చూసుకోవడము, కాపాడడము అది మా బాధ్యత. ఈ విషయంలో ఎటువంటి ఇది జరిగినా కానీ ఎవరైనా కానీ చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ పోలీస్ వాళ్ళు చేస్తున్నారు. ఆల్రెడీ ఆ మొబైల్స్ కూడా వాళ్ళు ఏసీపీ గారు చెప్పిందంటే క్యాట్ టీమ్ పంపించినారు. ఏమైనా దాంట్లో డెలీటెడ్ ఏమైనా ఫైల్స్ ఉన్నా ఏమున్నా కానీ అవన్నీ కూడా వాళ్ళు రిట్రీవ్ చేయడం జరుగుతుంది. సో అది జరిగిన తర్వాత ఏమైనా ఖచ్చితంగా ఎవరైనా కానివ్వండి అది వాళ్ళ మీద స్ట్రైన్ యాక్షన్ తీసుకుంటారు.
సార్, ఇప్పుడు మీరు మొబైల్ గురించి చెప్తున్నారు. ఆ మొబైల్ బర్న్ అయిందంటూ కూడా స్టూడెంట్స్ మాకు అక్కడ కొన్ని విజువల్స్ చూపిస్తున్నారు.
అటువంటిది ఏమీ లేదండి. డైరెక్ట్ గా ఆల్రెడీ 4 o'clock వచ్చినప్పుడే పోలీస్ డైరెక్ట్ గా ఫస్ట్ హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు మొబైల్స్.
సార్, 3 నెలలు జరుగుతున్న ఆరోపణ సార్.
అదే.
ప్రీతి ఉంది కదా, ఎవరైతే వార్డెన్ ప్రీతి ఉన్నారో.
వెంకట్
Padmaja Ramana madam has come from Women Commission. Idea ఉంది కదా మీకు? స్టేట్ ఉమెన్ కమిషన్ అంటూ ఉంటుంది. కమిషన్ చైర్మన్, సెక్రటరీ ఉంటారు. చైర్మన్ మేడమే వచ్చేవాళ్ళు. చైర్మన్ మేడం లేని కారణంగా మేడం పంపించారు. Madam last 2 hours she has been in rounds. అందరు పిల్లలతో మాట్లాడింది మేడం కూడా. సో మేడం ఒకసారి మిమ్మల్ని అడ్రస్ చేస్తారు. Just when madam is speaking, please let us complete the words and then you can raise your voice. Let us speak what she has observed from past 2 hours. Would like to answer.
మీరు దయచేసి కొంచెం క్లోజ్ చేయండి పిల్లలతో, మీరే చెప్పండి. అట్లా కాదు, పిల్లలతో, పేరెంట్స్, తర్వాత మేనేజ్మెంట్ తో కూడా మాట్లాడి డీటెయిల్స్ అన్ని కూడా మేము సేకరిస్తున్నాము. అవన్నీ కూడా చైర్పర్సన్ గారికి సబ్మిట్ చేస్తాము. మేడం చైర్పర్సన్ గారు సుమోటోగా తీసుకొని నోటీసెస్ ఇష్యూ చేయమన్నారు. అది కూడా ఇష్యూ చేయడం జరిగింది. అనుకోకుండా మేడం అందుబాటులో లేరు కాబట్టి వారి తరఫున నేను ఇక్కడికి రావడం జరిగింది మా సిబ్బంది.
మేడం, ఈ విచారణలో ఏమేమి తేలింది మేడం?
ఇంకా అదంతా మేడం వచ్చిన తర్వాత చూసుకుంటాం.
నోటీస్ ఇచ్చారా మేడం? ఇప్పుడు
నోటీస్ ఇచ్చినామండి.
మేడం,
ఇప్పుడు నందు రాజమిశ్ర
అంటే మేము అన్ని ఆధారాలన్నీ సేకరిస్తున్నాము. సీరియస్ యాక్షన్ ఉంటుందని కూడా మేడం చెప్పారు.
ఇప్పుడు విద్యార్థులు ధర్నా విరమించినట్టేనా మేడం?
అది తెలియదండి. విద్యార్థుల ధర్నా గురించి మేము చూడలేదు. ఇక్కడ ఏం జరిగింది, యాక్చువల్లీ ఇక్కడ ఏం జరిగింది అనేది తెలుసుకోవడానికి మాత్రమే మేము ఇక్కడికి వచ్చినాము. ఏ పొరపాటు జరిగినా కూడా దాని మీద సీరియస్ యాక్షన్ అనేది తప్పకుండా కమిషన్ తరఫున తీసుకోవడం జరుగుతుంది.
మీరు ఎంతమంది విద్యార్థులను విచారించారు మేడం ఇప్పటిదాకా?
చాలా మందితో మాట్లాడామండి.
వాళ్ళ ఆరోపణలు ఏం చేస్తున్నారు మేడం? వాళ్ళు మీతో ఏం చెప్పారు?
ఇప్పుడు నేను దాని మీద నిర్ణయం తీసుకొని యాక్షన్ తీసుకునే పవర్ నాకు ఉండదండి.
వాళ్ళు ఏం చెప్పారు మీతో మేడం?
వాళ్ళు కొన్ని అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది.
అదే కొంచెం చెప్పండి.
అవన్నీ కూడా మేము రాతపూర్వకంగా తీసుకున్నాము. అవన్నీ కూడా అంటే డీటెయిల్ గా మేము చైర్పర్సన్ గారితో డిస్కస్ చేసిన తర్వాత వారు దీని మీద ఒక నిర్ణయానికి వస్తారు.
Okay, thank you.